నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సమస్య ఏదైనా పరిష్కరించేంత వరకు పట్టువదలని విక్రమార్కుల్లా ప్రభుత్వ విప్ యనమల దివ్య పనిచేస్తున్నారు. ప్రధాన సమస్యలకు మంగళం పలికి తనను నమ్ముకున్న ప్రజల పక్షాన నిలిచిన జననేత్రిగా ఖ్యాతి తెచ్చుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య అసెంబ్లీ వేదిక చేసుకుని తుని ప్రజల గొంతు గట్టిగానే వినిపిస్తున్నారు. నిరుడు వరదల సమయంలో ముంపు బారిన కోన ప్రాంతాన్ని సందర్శించిన యనమల దివ్య శాశ్వత పరిష్కారం చూపించాలని ఆనాడే సంకల్పించారు. ఇవాళ అసెంబ్లీలో ఇదే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సమస్య తీవ్రతను సర్కార్ దృష్టికి తీసుకెళ్లిన ఆమె శాశ్వత చర్యలు తీసుకోవాలని కోరారు.
శ్రీమతి దివ్య యనమల.
ధన్యవాదాలు అధ్యక్ష. మా తుని నియోజకవర్గం తొండంగి మండలంలో సముద్రం తీరం వెంబడి అద్దారిపేట నుండి పెరుమాళపురం వరకు సుమారు ఇరవై కిలోమీటర్ వరుసగా కూడా గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ గ్రామాలకు వరుసగా ఒక చుట్టుపక్కల కూడా ముప్పై ఆరు గ్రామాలు ఉంటాయి అధ్యక్ష. ఈ గ్రామాలకు డ్రైనేజ్ వ్యవస్థ లేక ప్రజలు ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. ప్రధానంగా పెరుమాళపురం పంచాయతీలో ఆవులమంద, గడ్డిపేట, బుచ్చయ్యపేట, లక్ష్మణపేట తదితర గ్రామాల్లో డ్రైనేజ్ వ్యవస్థ లేక వర్షాకాలంలో నీరు ఇళ్లల్లోకి వచ్చేస్తుంది అధ్యక్ష. వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఉంది అధ్యక్ష. అలాగే ఈ నీరు కూడా చాలా నిలవ ఉండిపోయి అలాగా నెలల తరబడి నిలవ ఉండిపోతుంది అధ్యక్ష. దీనికి అవుట్లెట్ కూడా లేదు. ఈ నీరు కూడా పిల్లల అనారోగ్యానికి కారణం అవుతున్నది అధ్యక్ష. నీరు ఇళ్లలోకి రావడం వల్ల అసలు పిల్లలు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. మహిళలు, రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ పంచాయతీ శాఖ మంత్రి గారిని కోరేది ఏంటంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థ త్వరగా ఏర్పాటు చేసి వారిని వారిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం.
తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవీ నగరం శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. ఇరవై మూడవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. ఇరవై నాలుగవ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. ఇరవై ఐదవ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. ఇరవై ఆరవ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. ముప్పైవ తేదీన దుర్గాదేవి అలంకరణ. అక్టోబర్ ఒకటవ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ. రెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.